సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. ఇట్టి భక్తులు ప్రాయశ్చిత్త విధానమును మానివేసి నన్ను కీర్తించునప్పుడు భక్త్యావేశమున నాట్యము చేయుదురు. వారి యందు నామమాత్రపు పాపము కూడా లేనందువలన వారికి ప్రాయశ్చిత్తముతో పనిలేదు. వీరు యమదమాదులను నిస్తేజమనర్తురు. తీర్థక్షేత్రముల చిహ్నము కూడా లేకుండా చేతురు. యమలోక మార్గమును అంతమొందింతురు. ఏలనన యమము మున్ముందుగానే వీరు ఇంతకు పూర్వమే ఇంద్రియములు వశపరుచుకొని ఉన్నారు. ఇట్టి స్థితిలో వీరిని నేను నియమించవలసిన అగత్యమేమి కలదు అనును. ఇట్టి వారికి గల మనోనిగ్రహమును చూచి దమము, నేను ఇప్పుడు వేటిని దమనమునర్చను అనును. తీర్థములు వీరి అంగములందు ఔషధ సేవ చేయుటకు ఆవశ్యకమగునంత దోషము కూడా లేదు. అట్టి పరిస్థితిలో మేము మా పవిత్రతచే వీరి యందులి ఏ మాలిన్యమును తొలగించము అనును. ఈ విధముగా ఆ మహాత్ములు కేవలము నా నామ సంకీర్తనము వలననే ప్రపంచమందలి దుఃఖములను నాశనమునర్చి జగత్తునంతయు ఆత్మసుఖముతో నింపివేయుదురు. వారు ప్రభాతము లేకుండగనే జ్ఞాన దివసమును ఉదయింపచేతురు. అమృతము లేకుండగనే అమరులను నర్తురు. యోగ సాధన లేకుండగనే నేత్రములకు మోక్ష దర్శనమునర్తురు. రాజు మరియు దరిద్రులందలి యోగ్యతలో భేదభావము నెంచుట గాని, ఎవరైనా గొప్పగా గాని కొద్దిగా గాని భావించుట అనునవి వారు ఎరుగనే ఎరుగరు. వారు ఉచ్చ నీచ భేదములను ఉనర్చరు. ఆనందపు బయలును జగత్తునకంతకు తెరచియుంతురు. వైకుంఠమునకు ఎవరైనా పోదురో లేదో గాని వారు జగత్తునంతను వైకుంఠముగా ఉనర్తురు. ఈ రీతిగా వారు నామకీర్తనము వలన జగత్తునంతను స్వచ్ఛమగు ప్రకాశముతో నిండియుండునటుల చేతురు. వారు సూర్య సమాన తేజస్సులుగా ఉందురు. కాని సూర్యునకు కలిగిడి అస్తమయ దోషము వారినే మాత్రము స్పర్శించదు. చంద్రుడు ఒక్క పున్నమి నాడు మాత్రమే పూర్ణరూపమున కనిపించును. కాని వారు ఎల్లప్పుడూ పూర్ణత్వము కలిగియుందురు. మేఘములు ఉదారమైన వనటలో సందేహము లేదు. కాని వాటి మూలధనము కూడా ఎప్పుడో ఒకప్పుడు అయిపోవును. కావున ఇట్టి మేఘములు కూడా ఆ మహాత్ములకు సాటి రావు. వీరిని నిజమగు ఎగురుచున్న సింహములని చెప్పవలెను.
నా నామమును ఒక్కమారు నోట తలచుటకే కొన్ని వేల జన్మలెత్తవలసి వచ్చును. అట్టి నామము వారి నాలుకపై ప్రేమచే నిరంతరము నాట్యమునర్చుచుండును. నేను వైకుంఠమునందునూ ఉండను, భానుమండలమందునూ కనిపించను. అంతేకాదు, నేను యోగుల మనస్సును కూడా దాటి ఆవలకు పోదును. అయినప్పటికీ ఓ అర్జున, ఎచ్చట నా అనన్య భక్తులు ప్రేమచే నా నామ సంకీర్తనమొనర్చుచుందురో అచ్చట ఎచ్చటను ఎన్నడనూ లభించని నేను సహజముగానే లభింతును. వారు నా గుణములందు ఎంతవరకు ఎటుల లీనమైపోదురో చూడుము. వారికి స్థలకాల స్మరణ కూడా ఉండదు. వారు నా నామకీర్తనమున ఆత్మసుఖ ప్రాప్తి నొందుదురు. వారి కృష్ణ విష్ణు హరి గోవిందయనడి అఖండమాల ఎడతెగకుండా సాగుచుండును. వారు నన్ను గురించి ముక్త హృదయముతో ఆధ్యాత్మ చర్చ నొనర్చి తృప్తి పొంది నా గుణములను గానము చేయుచుందురు. ఓ అర్జున, ఆ భక్తులు ఈ రీతిగా నా కీర్తన మొనర్చుచు చరాచరములందు సంచరింతురు. వారు అత్యంత ప్రయత్నపూర్వకముగా పంచప్రాణములను మరియు మనస్సును పూర్తిగా అణచియుంచి వాటిని తమ వశమునందు ఉంచుకుందురు. వారు బాహ్యమునకు యమ నియమములనెడి కోటగోడను ఏర్పరచుకుందురు. లోపల వజ్రాసనమనెడి కోటను నిర్మించుకుని ప్రాణాయామమనెడి ఫిరంగులతో కోటను కాపలా కాయుచుందురు. ఆ సమయమునకు కుండలినీ శక్తి జాగరణము వలన కలుగు ప్రకాశమునందు మనస్సు మరియు ప్రాణవాయువుల యొక్క ఆనుకూల్యముల వలన షోడశ కళలు అనగా పరిపూర్ణ ఆత్మజ్ఞాన రూపమున ఉన్న అమృత సరోవరములు తెరువబడును. అప్పుడు అంతర్ముఖేంద్రియముల ఏకాగ్రత యొక్క పరమావధి సంభవించును. అనగా అవి ఏకాగ్రత యొక్క అంతిమ సీమకు చేరును. వికారములనడి భాష అంతమొందును. సమస్త ఇంద్రియములు కుంచింపబడి హృదయమున మూసివేయబడును. ఇంతలో ధారణ అనగా ధ్యానము యొక్క పరిపక్వ స్థితి నందిన గుర్రపు రౌతులు ప్రయత్నము చేసి పంచమహాభూతములను ఏకత్రితమునర్తురు. పంచమహాభూతములు ఏకత్రితమై ఆకాశమున లీనమగును. సంకల్ప వికల్పములనడి చతురంగ సేన పూర్తిగా నాశనమొందును. ఆ పిమ్మట విజయము కలిగినది, విజయము కలిగినది అనడి ప్రచండ జయఘోష వినిపించును. ఆ జయఘోషలో ధ్యాన ధారణల నగారా వాయింపబడును. బ్రహ్మతో పాటు ఐక్యమనడి ఏకఛత్ర రాజ్యము కనిపించును. ఇటు పిమ్మట సంపూర్ణ ఆత్మానుభవ సామ్రాజ్యమున సమాధి లక్ష్మి అనడి అభిషేకము జరుగును. ఓ అర్జున, ఈ రీతిగా నా భజన అతి గంభీరమైనదిన్ని గూఢ రహస్యాత్మకమైనదిన్ని అయి ఉన్నది. ఈ విధముగా నన్ను భజించెడి భక్తులు వస్త్రమునందు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఒకే ఒక దారపు పోగులు ఉండునటులా నేను కూడా సమస్త చరాచరములందు అంతటను నిండియున్నానని తెలుసుకొందురు. అంతేకాక నేను లేని పదార్థమేదియూ లేదని కూడా వారు తెలుసుకుందురు. జగత్తనుడి వస్త్రమునకు ఒక కొన బ్రహ్మదేవుడు, రెండవ కొన దోమయునని కూడా వారెరుంగుదురు. ఈ రెండింటి మధ్యనూ గల సమస్త భూత సృష్టియు నా స్వరూపమేనని కూడా వారెరుంగుదురు. అంతేకాక వీరు చిన్న పెద్ద సజీవ నిర్జీవ సృష్టి భేదమును ఏమాత్రమూ పాటించరు. వారి దృష్టియందు పడిన ప్రతి వస్తువును మద్రూపముగా అనగా బ్రహ్మస్వరూపముగా భావించి దానిని సరళత్వముతో ఆదరింతురు. వారికి తమ శ్రేష్ఠత్వమును గురించిన ధ్యానమే ఉండదు. మరియు ఇతరుల యోగ్యత అయోగ్యతలను గురించిన భావమే వారికి ఉండదు. వ్యక్తులందరినీ ఒకే రీతిని నమ్రతతో గౌరవించుటే వారికి వచ్చును. మెరకగా ఉన్న చోట పడిన నీరు తనంత తానే ఒక చోటుకు చేరి పల్లముగా ఉన్న వైపుకు ప్రవహించు రీతిని అట్టి భక్తుల స్వభావము భూతకోటిని చూచుటతోడనే నమ్రమొగటయే అయి ఉన్నది. లేదా ఫలభారముచే నిండియున్న చెట్ల కొమ్మలు తమంత తామే క్రిందికి వంగు రీతిని వారు భూతకోటి ముందు స్వాభావికముగానే నమ్రతను చూపుదురు. వారు నమ్రతనే తమ సమస్త వైభవముగా తలంతురు. వారి ఆ వైభవమునంతను జయ జయ ధ్వానములతో నాకు అర్పింతురు. ఈ రీతిని ఎల్లప్పుడూ భూతకోటి ఎడ నమ్రులై ఉండుట వలన వారికి గల మానావమానములనెడి భావము పూర్తిగా నాశమగును. ఇందువలన వారు తమంత తామే మద్రూపులై నిరంతరము సమరసులై ఉండి ఉపాసన చేయుచూ ఉందురు. ఓ అర్జున, ఈ రీతిని నీకు నిజమైన మరియు మహిమాన్వితము అగు భక్తి విషయమును గురించి చెప్పి తిని. ఇక జ్ఞానయజ్ఞముచే నన్ను ఉపాసించు వారిని గురించి చెప్పెదను వినుము. ఓ అర్జున, కౌశలముతో భజనమునర్చు పద్ధతిని నీకిదివరకే చెప్పియున్నాను, కాన నీవెరుగుదువు. శ్రీకృష్ణుని ఈ మాటలు విని అర్జునుడు ఇటులనెను: భక్తి మరియు భజనను గురించిన సంగతులు నేను వింటిని. ఈ సౌభాగ్య ప్రసాదము నాకొకమారు లభించినది. అయినప్పటికీ అమృతమును మాటిమాటికి వడ్డించినప్పటికీ వద్దను వాడెవడైనా ఉండునా? అర్జునుని ఈ మాటలను విని శ్రీకృష్ణుడు, భేషు భేషు అర్జున, నీవు చక్కగా పలికితివి. నీ ఎడ నా అంతఃకరణమున గల స్నేహపూర్ణమైన ఆదరమే నీకు మాటిమాటికి చెప్పునటుల చేయుచున్నది అనెను. అంత అర్జునుడు, మహారాజా, తామటుల పలుకుట వింతగా ఉన్నది. చకోరము లేనంత మాత్రమున వెన్నెల కాయదా?
సంసారతాపమును నివారించుట వెన్నెల యొక్క సహజ స్వభావము కాదా? తనకు గల అనురాగముచే చకోరపక్షి నోరు తెరుచుకుని చంద్రుని వైపు చూచు రీతిని నేను కూడా మిమ్ము ప్రార్థించెదను. కాని మహారాజా, తాము ప్రత్యక్ష కృపాసాగరులు. మేఘము తన సామర్థ్యము వలన మాత్రమే జగత్తు యొక్క వాంఛను నెరవేర్చుచున్నది. అటుల కానిచో మేఘము వలన కలుగు వర్షము ముందు చాతక పక్షికి కలిగిడి దప్పిక ఏపాటిది? కాని దోసెడు నీరు కావలసినప్పటికీ కూడా గంగానది ఒడ్డుకు పోవలసి వచ్చినటులా నా కోరిక కొద్దిదే కావచ్చును, లేదా గొప్పది కావచ్చును. కాని ఓ మహారాజా, సమస్తము నాకు విపులీకరించి చెప్పుడు అనెను. అర్జునుని ఈ మాటలకు శ్రీకృష్ణుడు సంతసించి ఈ రీతిగా చెప్పసాగెను.